ఆశతో జీవిద్దాం, ఆశతో జీవిద్దాం. Hold on, hold on, hold on, hold on. ఆశతో జీవిద్దాం, ఆశతో జీవిద్దాం, ఆశతో జీవిద్దాం. ఆత్మహత్య వద్దు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాము. సమాజంలో రోజు రోజుకి చాలా కొత్త మార్పులు వస్తున్నాయి. మనిషికి లైఫ్లో స్ట్రెస్ ఎక్కువైపోతా ఉంది స్ట్రెస్ ఎక్కువైపోతా ఉంది. పిల్లల్ని ఎక్కువ గారాబంగా పెంచడం అనేది కూడా ఒక కారణము. వాళ్ళు చిన్న శ్రమను కూడా తట్టుకోలేని పరిస్థితులు ఈ రోజుల్లో చూస్తున్నాము. సమాజం మొత్తంలో కూడాను రకరకాల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కోలేక మనిషి పిరికివాడైపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ జీవించడానికి భయపడతాడో చనిపోదాము అనే ఆలోచన ఒకటి మొదలవుతుంది. కొద్ది మందిలో ఏమవుతుందంటే కరెక్ట్గా ఆ సమయానికి మనం కనుక ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని ఆ ఆలోచన నుంచి తప్పించగలిగితే లైఫ్లో ఇంకెప్పుడు ఆ ఆలోచన అనేది రాకుండా ఒక ధైర్యం అనేది వాళ్ళకు వస్తుంది. అలా ఎవరైనా డిప్రెషన్లో ఉన్నట్లయితే వారిని గుర్తించి వారికి సరైన సమయంలో సరైన ఒక సలహాని మనము ఇవ్వగలిగినట్లయితే కొన్ని ఆత్మహత్యల్ని నివారించవచ్చు. ముఖ్యంగా చూస్తున్నట్లయితే స్టూడెంట్స్ స్టూడెంట్స్లోనే మనము ఆత్మహత్యలు అనేవి చాలా ఎక్కువగా చూస్తున్నాము. ఈ చిన్న వయసు నుంచి కూడాను ఎక్కువ ఎక్కువ సబ్జెక్టు వాళ్ళకి ఎక్కువ ఉండటము, కష్టమైన చదువులు అయిపోయాయి. ర్యాంక్ బేస్డ్ స్టడీస్ ఎప్పుడైతే మన దేశంలో తగ్గుతుందో అప్పుడు మాత్రమే పిల్లలు స్వతంత్రంగా, సంతోషంగా, ఆ స్వేచ్ఛగా చదువుకోగలిగిన వాతావరణం వాళ్ళకు ఉంటుంది. స్కూల్స్లో చూసినట్లయితే చిన్న చిన్న రూమ్స్లోనే చాలా మందిని కూర్చోబెట్టడము, ఆ అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారు. టీచర్స్ కూడా ఒక యాభై మంది అరవై మంది కన్నా స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయటం వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. వాళ్ళకి కూడా ఒత్తిడి ఉంది, ఇక్కడ చదువుకోవటానికి చదువుల ఒత్తిడి ఉంది. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడాను ఆ స్కూల్లో ఎట్లా ఉంటున్నాయో పరిస్థితులు చూస్తూ ఉన్నాము. పిల్లల మీద, చదువుకునే పిల్లల మీద ఉపాధ్యాయులని టీచర్లుగా చూస్తున్నాము. నిర్వహిస్తున్నాము. ఆ పని ఒత్తిడి ఒక ఒక సమస్య అయితే, వర్క్ ప్లస్ ఉమెన్ హరాస్మెంట్ అనేది కూడా ఒక రకమైన ఒత్తిడి. లేకుండా ఉండాలి. ఎక్కడైనా కూడా నివారణ చర్యలు చేసుకొని భద్రతగా చేసుకొని వెళ్ళగలిగినట్లుగా చూడాలి. రైతులలో ఆత్మహత్య చేసుకోవటం మనం చూస్తున్నాము. మరి దేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతు ఆత్మహత్య చేసుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయము. వీటిని నివారించాలంటే మరి ప్రభుత్వం కూడాను ఎన్నో వారి కోసం పథకాలు తేవటము, వారికి కావలసిన సపోర్ట్ అంతా ఇస్తూనే ఉన్న ఉన్నాయి. అదేవిధంగా ఆ రైతుల్లో కూడాను మనం ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడము, ఏదైనా ఇప్పుడు జరిగినట్లు వరదలు అలాంటి బీభత్సాలు జరిగినప్పుడు మేమున్నాము అంటూ పది మంది సపోర్ట్ చేయటం వల్ల వాళ్ళను ఆత్మస్థైర్యం అనేది వస్తుంది. తప్పకుండా వారు మనకి, మనం తినే ప్రతి మెతుకు వారు వండేదే కాబట్టి వారి క్షేమాన్ని మనం కోరుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క రంగంలోనూ మరి రకరకాల స్ట్రెస్ల్లో మనిషి ఆ ఆ స్ట్రెస్ నుంచి బయటపడి సంతోషకరమైన, ఆరోగ్యకరమైన, మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ఆ ఈ ఆత్మహత్య నివారణ గురించి ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిందిగా మీడియా పీపుల్ని కూడాను సోదరులను నేను కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
ఆత్మహత్య నివారణ దినోత్సవం సందర్భంగా ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి ఆ, మన హోలిస్టిక్ హాస్పిటల్ దాకా జరుగుతుంది rally. Nursing college students, Sadhana nursing college students, Srinivasa institute of pharmacology, ఇంకా లక్ష్మీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మకాలజీ స్టూడెంట్స్ ఇక్కడ పా- పాల్గొంటున్నాము. ఆ, మా డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ తరపున ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ఇవాళ ప్రపంచంలో ఆత్మహత్యలు చాలా ఎక్కువైనాయి. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువ జరుగుతున్నాయి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా పెరిగాయి. ప్రతి సంవత్సరం కూడా పెరుగుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కంటే కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ పెరిగాయి ఆత్మహత్యల స్థాయి. అంతేకాకుండా ఇవి ముఖ్యంగా విద్యార్థులలో జరుగుతున్నాయి. విద్యార్థులు అంటే పదహైదు నుంచి ఇరవై తొమ్మిది వయసు ఆ, ఉన్న వారిలో ఈ ఆత్మహత్యలు ఎక్కువగా జరుగుతున్నాయి. దాని అందువల్ల ప్రతి ఒక్కరిలో దీని పట్ల అవగాహన కల్పించాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. ముఖ్యంగా ప్రజల్లో దీని కొరకు ఒక ప్రోగ్రామ్ ఉంది. ఒక డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్ ఒకటి ఉంది. దీనిలో మేము సైకియాట్రిస్టు, సైకాలజిస్టు అందరం ఉంటాము. ఆ, వీళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. వాళ్ళకి ఏదైనా అవసరమైతే కూడా టెలిమానస్ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, one double four one six number. ఈ నెంబర్కి ఎవరైనా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా సరే ఫోన్ చేసి మాట్లాడచ్చు. మాట్లాడి వాళ్ళ సమస్యని చెప్తే అవసరమైన కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి అవసరమైన మందులు కూడా ఒకవేళ ఎవరికైనా కుంగుబాటులో ఉన్నవాళ్ళు, ఆత్మహత్య ఆలోచనలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి అవసరమైన మందులు కూడా మన దగ్గర మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ ఆమ్, సమస్య ఉన్నవారు ఇక్కడికి విజిట్ చేసి అవసరమైన సహాయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం సందర్భంగా ఆ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరులోని సైకాట్రీ డిపార్ట్మెంట్, మానసిక మా- వ్యాధుల డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ, డాక్టర్ కవితా ప్రసన్న గారు మరియు డాక్టర్ గోపాల్ సారు, నేను, ఇంకా మేడం గారు వస్తున్నారు, డిసిఎస్ మేడం గారు వస్తున్నారు, project project officer R B S K N C D non communicable diseases P O అయిన రమేష్ గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఆ, ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారు అవగాహన కల్పించడానికి ప్రజల ప్రజలకు. సో ఈ ర్యాలీలో ఈ psychiatry department of district hospital Proddatur, అంటే వీళ్ళు డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్ కింద పనిచేస్తున్నారు. అదేవిధంగా SIPS, Srinivas Institute of Pharma Sciences, Pharmacy College and Lakshmi Venkateswara Pharmacy College మరియు ఈ సాధన కాలేజ్ ఆఫ్ నర్సింగ్ స్టూడెంట్స్ అందరితో కలిసి ఒక ఇక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి హోలిస్టిక్ హాస్పిటల్ వినాయక నగర్ అక్కడ వరకు ఒక ర్యాలీ చేయడం జరుగుతుంది. ఒక అవగాహన ర్యాలీ జరుగుతుంది అనమాట. సో దీన్ని ఆ, ముఖ్యంగా దీన్ని ప్రజల్లో ఆత్మ నివారణ కౌన్సిలింగ్ చేయడానికి కొన్ని ఉపయోగించే విధంగా ఈ ర్యాలీ జరుగుతుంది. ప్లస్ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో సైకాట్రీ డిపార్ట్మెంట్ ఓపీ నెంబర్ సిక్స్లో ఉంటారు వీరందరూ. సైకాలజిస్ట్ ఉంటారు, సోషల్ వర్కర్స్, సైకోథెరపీ వాళ్ళు, madam doctor madam Kavitha Prasanna madam అందరూ ఉంటారు. సో వీళ్ళందరూ కలిసి మ- వచ్చిన వాళ్ళకందరికీ ఓపీ చూడడం జరుగుతుంది. ఓపీ ప్రతిరోజు చూడడం జరుగుతుంది. దా- దానికి సంబంధించిన మందులు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సైకాట్రీ మెడిసిన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవచ్చున్నాం. సో ఈ ర్యాలీ జయప్రదం చేయవలసిందిగా మేడం కోరుతున్నాం. Thank you.
యాక్చువల్గా ఈరోజు World Suicidal Prevention Awareness Day program జరపడానికి మనం ఇక్కడ కలిసాము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో. ఈ ప్రోగ్రామ్ వచ్చి మనము మెంటల్ హెల్త్ మెంటల్ హెల్త్ లో భాగంగా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మనకి ఇక్కడ ఆ, ఒక ఫుల్ సైజ్ సైకాట్రీ డిపార్ట్మెంట్ ఉంది. సైకాట్రిస్ట్ ఉన్నారు, సైకాలజిస్టులు ఉన్నారు, అందరూ ఉన్నారు. సో వీళ్ళు ఇక్కడ మన దగ్గర పనిచేసే సైకా సైకాట్రిస్ట్, సైకాలజిస్ట్ వీళ్ళందరూ కూడా ఓన్లీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే కాకుండా ప్రతి పిహెచ్సిలో, స్కూల్స్కి, హాస్టల్స్కి వెళ్ళి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ ఈ ముఖ్యంగా ఈ రోజు ఈ program suicidal prevention awareness program ఎందుకంటే స్కూల్స్లో పిల్లలకు కానీ ఒత్తిడి ఎక్కువైపోయి, ప్రెషర్ ఎక్కువైపోయి, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ, స్కూల్లో ప్రాబ్లమ్స్ వల్ల కానీ బయటకు చెప్పుకోలేక ప్రెషర్ ఎక్కువైపోయి సూసైడ్ చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి నవేడేస్. ఈ అవే ఈ- ఈ- ఈ ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఉండడం కోసము, ఇలాంటి ప్రివెంట్ చేయడం కోసము మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. మా స్టాఫ్ తోటే కాకుండా జనరల్ పబ్లిక్లో కూడా దీని మీద మంచి అవగాహన వస్తే బాగుంటుందని ఆ, మ- ఆ, అనుకుంటున్నాను. ఆ, ఈ ప్రోగ్రామ్కి సహకరించిన మన ఆ, ఆనంద్ బాబు sir, superintendent D H hospital, madam కూడా వస్తున్నారు. డిసిహెచ్ఎస్ మేడం కూడా, కవిత ఆ, కవిత మేడం కూడా ఇక్కడ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సైకియాట్రీ డిపార్ట్మెంట్ బాగా వర్క్ చేస్తుంది ఇక్కడ. అందరూ ప్రజలందరూ కూడా ఈ డిపార్ట్మెంట్ యొక్క సేవలను వినియోగించుకుంటారని, ఈ సూసైడల్ టెండెన్సీస్ లేకుండా పిల్లల్లో అవగాహన పెంచి ఈ ప్రివెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you very much. Thank you.
Good morning. నేను doctor Gopal, civil surgeon pathology, District Hospital, Proddatur. Respected Superintendent sir, Department of Psychiatry and nursing staff and public and press, ఈరోజు మనం ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఆ సందర్భంగా అవేర్నెస్ పబ్లిక్లో కానీ మన వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో ఆత్మహత్య నివారణ ఎలా చేయాలి అనే ఒక నివారణ ఉపాయాలు మనం వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరికి తీసుకుపోవడమే ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం. జీవితం అనేది చాలా విలువైనది, దాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, హర్డిల్స్. సో వాటన్నిటిని అధిగమిస్తూ మన పరిపూర్ణమైన జీవితాన్ని గడపాలనేదే దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మనం వేరే సెక్షన్స్ ఉన్నాయి, స్టూడెంట్ కమ్యూనిటీ కావచ్చు, వర్కింగ్ కమ్యూనిటీ కావచ్చు, అదర్ పబ్లిక్ కావచ్చు. సో ఎవరైనా కూడా ఈ యొక్క స్ట్రెస్, ఈ స్ట్రెస్ పడడం వల్లనే, దాని యొక్క రెస్పాన్స్ వల్లనే ఈ ఆత్మహత్య అనేది వస్తూ ఉంది. సో ఆ స్ట్రెస్ రిలీఫ్, ఈ స్ట్రెస్ రిలీఫ్ మీదనే మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఆ ఘటన ఏంటి, దాని రెస్పాన్స్ ఎలా ఉంది, దానికి రెస్పాన్స్ అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారు, సో ఆ ఘటన నివారణలు అంటే ముందుగానే వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ ఘటన జరిగినా కూడా దాన్ని సీరియస్గా తీసుకోకూడదు. Life is very important. So ఈ లైఫ్ మొత్తం కంప్లీట్ చేయాలంటే మనం మిగతా వాటిని ఎక్కువగా సీరియస్ తీసుకోవద్దు కూడదు. సో అనవసరంగా ఒకరు క్లాష్ జరగటం కానీ, లేదంటే ఒకరిని తిట్టడం కానీ, సో దాని మీద ఎక్కువగా ఆలోచించి వాళ్ళు ఆత్మన్యూనతా భావానికి లోనవుతారు. ఆ ఆత్మన్యూనతా భావానికి లోను కావడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, they will go and attempt suicide. But తిట్టడం, ఒకరు తిట్టారు, ఓకే పడ పడవచ్చు, we can take it is a very easily, that is called ease of doing. So అలా ఈ యొక్క స్ట్రెస్ ఎట్లా రిలీఫ్ చేయాలి అనే పాయింట్ల మీదే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంటుంది. స్టూడెంట్స్ కూడా, స్టూడెంట్స్ ఇది చదువు, మా పిల్లోడు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఐఏఎస్ కావాలి అని వాళ్ళకి ముందే షరతులు పెట్టకూడదు స్టూడెంట్స్కి. సో వా ఆ స్టూడెంట్స్ యొక్క మనసును ఎరిగి, సో అతను ఎక్కడైతే ఏ ఫీల్డ్ అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో దాంట్లో అలో చేయడమే ఉత్తమమైన ఉద్దేశం. సో అది కాదని మనం ఈ విధంగా చేయడం వల్ల అతను డెఫినెట్గా స్ట్రెస్ గురవుతున్నాడు. అదే ఏదైనా కూడా సమస్యలు, ఫ్యామిలీలో సమస్య కావచ్చు, ఇంట్లో సమస్య కావచ్చు, అవుట్ సైడ్ సమస్య కావచ్చు, ఆఫీసులో సమస్య కావచ్చు, ఏదైనా కూడా it is a stress. ఆ స్ట్రెస్ని ఎలా తీసేయాలా అనే యొక్క పాయింట్ల మీదే మనం ఎక్కువ స్ట్రెస్ చేసి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. సో the పాయింట్స్ని మనం పట్టుకొని పబ్లిక్ కానీ మన కొలీగ్స్ కానీ అందరికి కానీ మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ఆత్మహత్య నివారణ చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ సార్కి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.